ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో తాజాగా జరిగిన ఉత్కంఠభరితమైన పోరులో గుజరాత్ టైటన్స్ విజయం సాధించి చరిత్ర సృష్టించింది. ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుపై ఏడు వికెట్ల తేడాతో గెలుపొందింది. ఇక రెండు వందల నాలుగు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన గుజరాత్ టైటన్స్ పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్లో మూడు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఇప్పటి వరకు ఢిల్లీ క్యాపిటల్స్ పై రెండు వందల పైగా పరుగులు చేసి చేసి ఏ జట్టు కూడా చేయలేకపోయింది. కానీ ఇప్పుడు ఐపీఎల్ చరిత్రలో తొలిసారి గుజరాత్ టైటన్స్ ఆ ఘనత సాధించింది. ఢిల్లీ క్యాపిటల్స్ పై రెండు వందల మూడు పరుగుల లక్ష్యాన్ని ఛేదించింది. ఇక గుజరాత్ బ్యాటర్లు అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. జోస్ బట్లర్ సెంచరీతో చెలరేగాడు. ఇక సాయి సుదర్శన్ అయితే ఇరవై ఒక్క బంతుల్లో ఐదు ఫోర్లు అలాగే ఒక సిక్స్ సహాయంతో ముప్పై ఆరు పరుగులు రాణించాడు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే కెప్టెన్ శుభ్మన్ గిల్ ఏడు పరుగులకు నిరాశపరిచినప్పటికీ కూడా రూ షెపర్డ్ రూథర్ఫోర్డ్ నలభై మూడు పరుగుల అద్భుతమైన ఇన్నింగ్స్తో అదరగొట్టాడు. జోస్ బట్లర్ శతక సమానంగా అంటే తొంభై ఏడు పరుగులు చేసి ముఖేష్ కుమార్ తొంభై ఏడు పరుగులు చేసి ఇక గుజరాత్ విజయంలో కీలకమైన పాత్ర పోషించారు. ముఖేష్ కుమార్, కుల్దీప్ యాదవ్ తలా ఒక వికెట్ తీశారు. గుజరాత్కు ప్రారంభంలోనే గట్టి ఎదురు దెబ్బ తగిలింది. రెండో ఓవర్లో కరుణ్ నాయర్ వేసిన అద్భుతమైన త్రో వల్ల కెప్టెన్ శుభ్మన్ గిల్ వెనుతిరిగాడు. అప్పుడు వచ్చిన బట్లర్తో పాటు సాయి సుదర్శన్ గుజరాత్ ఇన్నింగ్స్ ను పరిగెత్తించాడు. దీంతో గుజరాత్ పవర్ ప్లేలో వికెట్ నష్టానికి అరవై ఏడు పరుగులు చేసింది. ఆ తర్వాత కుల్దీప్ యాదవ్ జోరు మీదున్న సాయి సుదర్శన్ ను పెవిలియన్ కు పంపించాడు. కానీ బట్లర్ అలాగే రూథర్ఫోర్డ్ ఇద్దరు కలిసి బౌలర్లపై విరుచుకుపడ్డారు. అయితే ఇద్దరు భారీ షాట్తో చెలరేగి ఆడారు. దీంతో మ్యాచ్ పూర్తిగా గుజరాత్ వైపుకు వచ్చేసింది. అయితే జట్టు విజయం కోసం చివరి వరకు క్రీజ్లో ఉన్న బట్లర్ సెంచరీ పూర్తి చేయలేకపోయాడు. ఇక చివరి ఓవర్లో విజయానికి వన్ పది పరుగులు అవసరమైన నేపథ్యంలో రాహుల్ తెవాటియా వరుసగా సిక్స్ ఫోర్ కొట్టి మ్యాచ్ ఫినిష్ చేశాడు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే గత మ్యాచ్లో లాగా స్టార్క్ ఏం చేశాడు అంటే ఈసారి కూడా ఎలాగైనా సరే ఆ మ్యాచ్ని టై చేసి సూపర్ ఓవర్ వరకు తీసుకువెళ్దాం అనుకున్నాడు. కానీ రాహుల్ తెవాటియా మాత్రం అత్యద్భుతంగా ఫినిష్ చేశాడు. మూడు బంతుల్లో సిక్స్లు ఫోర్లు కొట్టి మ్యాచ్ని ఫినిష్ చేసి అటు జోస్ బట్లర్ అటు జోస్ బట్లర్కి పూర్తి స్థాయి న్యాయం చేయలేకపోయాడు. కానీ మ్యాచ్ని మాత్రం సూపర్ ఓవర్ వరకు తీసుకువెళ్లకుండా గెలుపుని సాధించేశాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.